Hi friends, welcome back to our channel 360 view info Telugu. ఆంధ్రప్రదేశ్లో జూలై 1వ తారీఖున పంపిణీ చేయబోయే ntr bharosa పెన్షన్ గతంలోలా 5 రోజులు కాకుండా 2 రోజుల్లోనే పెన్షన్ పంపిణీ పూర్తి చేయబడుతుంది. జూలై 1వ తేదీ ఉదయం 6 గంటల నుండి రాత్రిలోపు పెన్షన్దారుల ఇళ్ల వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీ 100% పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఏ కారణాల వల్లైనా 1వ తారీఖు పెండింగ్ ఉంటే 2వ తారీఖుతో పెన్షన్ పంపిణీ పూర్తిగా పూర్తి చేయబడుతుంది. పెన్షన్ తీసుకునేవారు 1వ తేదీ ఇంటి వద్ద అందుబాటులో ఉండగలరు. సచివాలయ సిబ్బంది పింఛన్దారుల ఇళ్ల వద్దకే వచ్చి పింఛన్ డబ్బులు ఇచ్చి పింఛన్ డబ్బులతో పాటు పింఛన్ పంపిణీ ధ్రువపత్రం కూడా అందజేయనున్నారు. ntr bharosa పింఛన్ పథకం యొక్క పింఛన్ పంపిణీ ధ్రువపత్రం ఇలా ఉంటుంది. దీనిలో జిల్లా, మండలం, గ్రామవార్డు సచివాలయం పేరు, ఈ వివరాలతో పాటు పింఛన్ ఐడి, పింఛన్దారుల పేరు మరియు ఎంత నగదు పంపిణీ చేయబడిందో ఆ వివరాలు ఉంటాయి. ఈ రసీదు పైన సచివాలయం సిబ్బంది సంతకం చేసి పింఛన్దారులకు అందజేస్తారు. అలానే పింఛన్ నగదు రసీదు, దీనిపైన పింఛన్ నగదు ముట్టినట్టు పింఛన్దారుల సంతకం కానీ వేలిముద్ర కానీ చేయించుకొని సచివాలయం సిబ్బంది గవర్నమెంట్కి అందజేస్తారు. ఈ రసీదుని మీరు గమనించినట్లయితే పెన్షన్ డబ్బులు 6,000 రూపాయలని ఉందండి. ఇది వికలాంగుల పింఛన్ రసీదు. వికలాంగులకు చెప్పిన విధంగానే 3,000 నుండి 6,000 చేయడం జరిగింది. అయితే కొంతమంది అడుగుతున్నారు, 7,000 రూపాయలు ఇస్తామంటున్నారు కదా, అలానే వికలాంగులకు కూడా 3 నెలలవి పెంచిన 3,000, 3 3 9, ఈ 6,000 మొత్తం కలిపి 15,000 రూపాయలు ఇస్తారా అని. అలా కాదండి. ఏప్రిల్, మే, జూన్ నెల బకాయిలు కేవలం 11 రకాల పెన్షన్స్. ఇక్కడ చూసినట్లయితే వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, చర్మకారులు, ట్రాన్స్జెండర్లు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు, డప్పు కళాకారులు, కళాకారులు, ఈ 11 రకాల పింఛన్దారులకు మాత్రమే ఏప్రిల్, మే, జూన్ నెల బకాయిలు 3,000, ఇప్పుడు పెరిగిన పెన్షన్ అమౌంట్తో కలుపుకుని 4,000 మొత్తం కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన 17 రకాల పింఛన్దారులకి పెరిగిన పెన్షన్ డబ్బులు మాత్రమే ఇవ్వబడుతుంది. అంటే దివ్యాంగులకి 6,000, కుష్టు వ్యాధిగ్రస్తులకి 6,000, పక్షవాతంతో మంచానికి వీల్చైర్లకి పరిమితమైన వాళ్ళకి 15,000, తీవ్రమైన కండరాల వ్యాధితో బాధపడుతున్న వారికి, ప్రమాద బాధితులకి 15,000, బోధకాలు గ్రేడ్ 4 వ్యాధితో బాధపడుతున్న వారికి 10,000, కిడ్నీ మార్పిడి, కాలేయ మార్పిడి, గుండె మార్పిడి చేయించుకున్న వారికి 10,000, డయాలసిస్ అవసరం లేని దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధిగ్రస్తులకి 10,000 ఇలా ఇవ్వబడుతుంది. అలానే 8 రకాల పెన్షన్దారులకి గతంలో ఉన్న పెన్షన్ అమౌంట్ ఇప్పుడు అలానే ఇవ్వబడుతుంది. వాళ్ళు ఎవరంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ డయాలసిస్ చేయించుకుంటున్న వాళ్ళకి, సికిల్ సెల్ వ్యాధి, తలసేమియా వ్యాధి, తీవ్ర రక్తహీనత వ్యాధి ఉన్నవారికి గతంలో లాగానే 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సైనిక సంక్షేమ పెన్షన్ తీసుకునే వారికి గతంలో లాగానే 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అభయహస్తం పెన్షన్ తీసుకునే వారికి గతంలో లాగానే 500 ఇవ్వడం జరుగుతుంది. అమరావతి కోసం ల్యాండ్ కోల్పోయిన పేదలకి గతంలో లాగానే 5,000 రూపాయల పెన్షన్ యథావిధిగా ఇవ్వడం జరుగుతుంది. మీకు తెలిసిన వారిలో ఎవరైనా పింఛన్ తీసుకునేవారు ఉంటే వారికి ఈ వివరాలు తెలియజేయండి. జూలై 1వ తారీఖున పింఛన్దారులని ఇళ్ల వద్ద అందుబాటులో ఉండమని చెప్పండి. సచివాలయం సిబ్బంది ఇళ్ల వద్దకే వచ్చి పింఛన్ డబ్బులతో పాటు పింఛన్ పంపిణీ ధ్రువపత్రం కూడా అందజేస్తారు. కొత్త ప్రభుత్వం అమలు చేయబోయే వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి అప్డేట్స్ అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.